లూకా సువార్త 11వ అధ్యాయం 27-28 వచనాల్లో ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయన చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, ఆయన, అవునుగాని దేవుని వాక్యం విని దానిని గైకొనువారు మరిధన్యులని చెప్పెను. తమ కుమారులు మనుషులందరిలో శ్రేష్టమైన వారిగా ఉండాలని తల్లులు కోరుకుంటారు. యేసులో ఈ తల్లి ఆ విధమైన కుమారుని చూచింది. ఆయన తల నుండి పాదముల వరకు సంపూర్ణముగా పరిశుద్ధుడు మరియు ఆయన మాట్లాడిన ప్రతి మాట దేవుని నుండి వచ్చినది. ఒక తల్లిగా ఆమె లోతుగా సవాల్ చేయబడినది. ఆ విధమైన కుమారునికి తల్లిగా ఉండుటకు చేసిన దేవునికి స్తుతులు అని ఆమె ఆలోచించి ఉండవచ్చు. సరి అయిన ఆలోచనలోనికి నడిపించే వాతావరణంలో యేసు ఆత్మీయ అలలను పంపుచున్నప్పుడు ఆమె సవాలు చేయబడినది. మరియు మరియ యొక్క మాతృత్వమును ఘనపరచుట అనేది స్త్రీని ఉన్నతమైన స్థాయికి హెచ్చించినది. ఈ తల్లి తనను తాను అదుపులో ఉంచుకొనలేక నిన్ను మోసిన గర్భము ధన్యమైనది అని గుంపులో నుండి కేకవేసినది. యేసు దాన్ని విని, అవునుగాని దేవుని వాక్యం విని దాన్ని గైకొనువారు మరిధన్యులు అని ఆమె ఆశ్చర్యమును సవరణ చేశాడు. మనమందరము మన ప్రియమైన తల్లుల నుండి పోషణ తీసుకుంటాము. యేసు యొక్క మార్గంలో వారు మనలను పెట్టలేకపోయినట్లయితే వారు ఎటువంటి ధన్యులైన తల్లులుగా ఉంటారు? ఒక స్త్రీ దేవుని వాక్యమును చదువుచూ దేవుని యొక్క తలంపులతో నింపబడినప్పుడు ఆమె శరీరము మరియు పాలు ఆ గుణమును కలిగి ఉండును. దేవుడు స్వయంగా శారాను దర్శించి ఆమెతో మాట్లాడినంత వరకు ఆమె తల్లిగా చేయబడలేదు. మనోహ మరియు అతని భార్య తమ గొప్ప కుమారుని జననమునకు ముందు దేవుని ద్వారా ఉపదేశించబడినారు. ఒక క్రైస్తవ కుటుంబము ఎంత ధన్యకరమైనది! నీవు ఒక లోక సంబంధమైన గృహములో ఉన్నట్లయితే గొప్ప ప్రమాదమునకు గురవుతావు. దేవుని తలంపులలో పిల్లలను నడిపించు తల్లిదండ్రులను కలిగి ఉండుట ఒక గొప్ప వరము. క్రైస్తవ గృహములు దేవుని యొక్క మనస్సును తమ పిల్లలకు నిజముగా ఉపదేశించవలసి ఉన్నవి. చాలా తరచుగా వారు దేవుని మనస్సునకు వ్యతిరేకముగా ఉన్నారని చెప్పుట విచారం. దేవుని వాక్యమును విని దాన్ని గైకొనువారు మరిధన్యులు అని యేసు చెప్పాడు. దేవుని వాక్యము చాలా ఉన్నత స్థాయికి చెందిన క్రమశిక్షణను మనకిస్తా ఉన్నది. అది మన నాడీ మండలంను కూడా సరిగా నడిపించును. మనము దేవుని విషయాలను విలువైనగా ఎంచుతాము. నిజమైన క్రైస్తవ గృహముల్లో ఎదుగుట ద్వారా మనం మారు మనసు పొందక ముందుగానే దేవుని విషయాలు విలువైనవిగా ఎంచుట ప్రారంభిస్తాము.
దేవుని వాక్యముచే బోధింపబడుట, ఆ మార్గములో శిక్షణ ఇచ్చుట, దేవుని మార్గములలో నడుచుటయే ఉన్నది. దేవుని వాక్యమును ఎరిగి ఉండుట అనేది వ్రాయబడిన సాధారణమైన దేవుని చిత్తమును తెలుసుకొనుట. అది ఒక గొప్ప దీవెన. ఆ విధముగా జీవితంలో నిరుత్సాహము పూర్తిగా తొలగించబడును. దేవుని వాక్యములో నిలిచి ఉండుట అనేది ప్రవహించు దేవుని యొక్క శక్తిలో ఎదుగుటయై ఉన్నది. నీవు క్రైస్తవ జీవితంలో పరిపక్వత చెందుచుండగా దేవుని యొక్క సామాన్యమైన చిత్తము నుండి నీ కొరకైన ప్రత్యేకమైన దేవుని చిత్తములోనికి కదలవలసి ఉన్నావు. నీవు కేవలము దేవుని యొక్క సాధారణ చిత్తములో నివసించి అన్ని విషయాల్లో దేవుని పూర్తిగా సంతోషపరచుట్లో విజయమొందలేవు. దాని కొరకు నీవు దేవుని యొక్క ప్రత్యేక చిత్తములోనికి వెళ్ళుట అవసరము. నీ కొరకైన తన ప్రత్యేక చిత్తమును దేవుడు బయలుపరిచినప్పుడు నీ కొరకైన అన్ని విషయాల్లో ఆయన విజయమును ముందుగానే సిద్ధపరిచాడని దాని అర్థము. దేవుడు మోషేను ఐగుప్తునకు వెళ్ళమని చెప్పుచున్నప్పుడు అతడు అక్కడ జయమును చూచుటకు ముందుగానే దేవుడు మార్గమును సిద్ధపరిచాడు. మనం ఆయన ప్రత్యేకమైన చిత్తములో ఉన్నప్పుడు మన విశ్వాసము చాలా గుర్తించదగినదిగా ఎదుగుచుండును. దేవుని వాక్యమును విని దాన్ని గైకొనువారు మరి ధన్యులు. ఉదయకాలమున నీవు బైబిల్ చదువుచున్నప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క స్వరమును నీవు వింటున్నావు. దేవుడు పౌలును మాసిదోనియా వెళ్ళమని చెప్పినప్పుడు ఆయన స్థలాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. నీవు దేవుని యొక్క ప్రత్యేకమైన చిత్తములో ఉన్నప్పుడు విజయము నీ కొరకు పదిలము చేయబడును. పరలోకము దాని శక్తులన్నిటితో నీతో కలిసి పనిచేయును. నీ జీవితము ఎంతో శక్తివంతమైనది మరియు ప్రయోజనకరమైనదిగా మారి ప్రజలు నీ జీవితమును కాదుగాని ప్రభువు జీవితమును నీలో చూస్తారు.